సలార్ 2 షూటింగ్ మీద వచ్చిన రూమర్స్ కి బ్రేక్ పడింది. షూటింగ్ కి రంగం సిద్ధమైంది. అంతా అనుకున్నట్టే 5-6 నెలల్లో షూటింగ్ పూర్తి చేస్తారనే మాటే నిజమని తెలుస్తోంది. ఇక రామోజీ ఫిల్మ్ సిటీలో సెట్లు రెడీ అవుతున్నాయి. ప్రీ ప్రొడక్షన్ పనులు వేగంగా జరుగుతుండటంతో ఇప్పుడు the Raja Saab shooting కి బ్రేక్ పడినట్లే అన్న మాటలు వినిపిస్తున్నాయి. ఈ శుక్రవారం స్పెషల్ అనౌన్స్మెంట్ వచ్చే ఛాన్స్ ఉంది. వింతేంటంటే రెబల్ స్టార్ స్నేహం కోసం 100 కోట్లు వదులుకోవడం కూడా ఇప్పుడు హాట్ టాపిక్ అయింది.
Salaar 2 movie shooting June 4 నుంచి ప్లాన్ చేశారట. మే ఎండ్ లేదంటే జూన్ సెకండ్ వీక్ నుంచి ప్లాన్ చేసిన మళ్ళీ జూన్ 4కి ఫార్మల్గా షూటింగ్ మొదలుపెట్టి జూన్ సెకండ్ వీక్ నుంచి రెగ్యులర్ షూటింగ్ ప్లాన్ చేశారు. ఆల్రెడీ రామోజీ ఫిల్మ్ సిటీలో సెట్లు రెడీ అవుతున్నాయి. శౌర్యాంగ పర్వం టైటిల్తో సలార్ 2 షూటింగ్ షురూ కాబోతోంది. ఇక కల్కి మూవీ ప్రమోషన్ ఒకవైపు, సలార్ 2 షూటింగ్ మరోవైపు, ఇలా ఈ నెల వచ్చే నెల కూడా ఫుల్ బిజీ కాబోతున్నాడు ప్రభాస్. ఇక్కడ ప్రభాస్ ఫ్యాన్స్ డైరెక్టర్కి ఇచ్చిన వార్నింగ్ కూడా హాట్ టాపిక్గా మారింది. సలార్ మొదటి భాగంలో అసలు హీరో ప్రభాస్ అయినా తన పాత్ర ఇంట్రడక్షన్కి చాలా టైం పట్టేసింది. 3 గంటల సినిమాలో ప్రభాస్ కనిపించే సీన్లే తక్కువ, మిగతా వాళ్ళ సీన్లు ఎక్కువ ఉండడంతో తన పాత్ర అసలేంటో సరిగ్గా రివీలే కాలేదు. కారణం కథని 2 భాగాలుగా నరకడం. అందుకే రెండో భాగంలో అలాంటి తప్పు జరగకూడదనే ఫిల్మ్ టీం ఫిక్స్ అయింది. సలార్ హిట్ అయినా అందులో తమ అభిమాన హీరో నటించిన సీన్స్, తన డ్యూరేషన్ మీద వచ్చిన కామెంట్స్కు సలార్ 2 సమాధానంగా మారబోతోంది. సలార్ 2లో ఆల్మోస్ట్ 90% సీన్లలో ప్రభాస్ ఉంటాడట. అసలు సెకండ్ పార్ట్ పూర్తిగా ప్రభాస్ కోణంలోనే సాగుతుందట. ఇవి ఇప్పటికీ ఫిల్మ్ ఇచ్చిన క్లారిటీలు.